మొత్తం లూజ్ చేసి ఇప్పుడు అక్కడ మన వాళ్ళు కూడా
బాక్సెస్ మోడల్స్ ఉన్నాయి.
బాక్స్ లో చూపిస్తాను దానికి మనకి కావాలి. నమస్కారం అండి. ఈరోజు బాలాజీ స్వీట్స్ కి రావడం జరిగింది. ఇది ఆంధ్ర మరియు తెలంగాణలో ఇది ఆరో బ్రాంచ్. దీనికి స్థాపించిన పెద్దలు శ్రీనివాసులు గారు, ఆయన కృషి మీద ఈరోజు ఈ స్థాయికి ఇది ఎదిగింది. మన నెల్లూరులో మన సార్ మెయింటైన్ చేస్తారు. మొత్తం వీళ్ళ స్టాండర్డ్స్ ఏదైతే మనం ప్రతి ఒక్కరూ ఫుడ్ మీద కాన్షియస్ ఎలా పెడతామో అలాగా వీళ్ళు ఈ బాక్స్ ప్యాకింగ్ మొత్తం ఈ బాక్స్ టోటల్ హాంకాంగ్ నుంచి తెప్పించినారు. ఏదో మామూలుగా ఫుడ్ పెట్టేసి కవర్లో పెట్టేసి పిన్ కొట్టేసి ఇచ్చేయకుండా మీకు పావు కిలో కూడా వాళ్ళ ప్యాకింగ్ చేస్తారు. ప్యాకింగ్ ఏం చార్జ్ చేయడం లేదు, మొత్తం మెటీరియల్కే చార్జ్ చేస్తున్నారు. అదేవిధంగా స్పెషల్ ఏంటంటే వీళ్ళ బాలాజీ స్వీట్స్ లో ప్రతి ఒక్కటి రీఫండ్ ఆయిల్తో మేక్ చేసి ఏ రోజు తయారు చేశారు, ఇది ఎన్ని రోజుల్లో తినొచ్చు అది కూడా మెన్షన్ చేస్తున్నారు. అది కొన్ని మూడు రోజులు ఉన్నాయి, కొన్ని వారం ఉన్నాయి. ఈ వారంలో మళ్ళీ తినకూడదు అని చెప్పేసి అది కూడా మెన్షన్ చేస్తున్నారు. ఎంత హైజీనిక్ గా, నాకు తెలిసి ఎంత హైజీనిక్ గా ఏ స్వీట్ షాప్ లేదని నేను ఒక గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే వీళ్ళ యొక్క క్వాలిటీ విజయవాడలో వీళ్ళ బ్రాంచ్ చూస్తే కొన్ని వందల మంది వర్కర్స్ ఉన్నారు. వాళ్ళ పెద్ద ఇండస్ట్రీ లాగా ఏదైనా పెద్ద పెద్ద కార్యక్రమాలకి, మ్యారేజ్ ఫంక్షన్స్ కి వాళ్ళకి ఆర్డర్ ఇస్తే అసలు వాళ్ళ ఫ్యాక్టరీ కానీ చూస్తే ఇదేదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ టైప్ లో ఉంది. అద్భుతంగా ఉంది. ఆ క్వాలిటీ వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇది ఆరో బ్రాంచ్ గా ఎదిగింది. ప్రతి ఒక్కటి మీరు చూడండి వీళ్ళ ప్యాకింగ్. మ్యారేజెస్ లో ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ కి గిఫ్టింగ్ కావాలంటే కూడా గిఫ్ట్ ప్యాకింగ్ ఉంది. ఇది స్పెషల్ అన్నమాట వీళ్ళది. దీంట్లో దాదాపు వంద రకాల బాక్సులు ఉన్నాయి, మోడల్స్ మీరు కావాల్సినట్టు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో మీ ఫ్రూట్స్, ఇది I mean వీళ్ళది డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా స్వీట్స్, ఏది కావాలంటే అది చాక్లెట్స్ వీళ్ళ వీళ్ళు చెప్తే వీళ్ళు ప్యాక్ చేసిస్తారు. ఎటువంటి మోడల్స్ వంద మోడల్స్ పైగా ఉన్నాయి బాక్సులు. ఇంకా మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలంటే, ఒక ఏదైనా మీరు స్వీట్ ఇవ్వాలనుకుంటే వన్ స్టాప్ బాలాజీ స్వీట్స్కి వచ్చేయండి. ఆనందంగా ఆర్టీసీ బస్ స్టాండ్, అది ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగానే మీకు ల్యాండ్ మార్క్ చాలా ఈజీ. ఆల్రెడీ చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంటుంది, కానీ మనకు అది కొద్దిగా లాంగ్ అయిపోతుంది టౌన్ వాళ్ళకి. ఇక్కడ అందుబాటులో మెయిన్ లో మనకు ఆర్టీసీ కాడ పెట్టడం నిజంగా మన నెల్లూరు ప్రజలందరికీ అందుబాటులో ఉంది. రియలీ మన ఇటువంటి వాళ్ళకి మనం పోషించాలా, ఎందుకంటే క్వాలిటీ ఫుడ్ మనం ఈ రోజుల్లో చాలా అవసరం. ఎందుకంటే ప్రతి దాంట్లో కల్తీ వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ఇది క్వాలిటీతో వీళ్ళ కళ్ళ ముందర మీకు ఏ క్వాలిటీ వాడుతున్నారు, ఏ ఆయిల్ వాడుతున్నారు, ఏ ప్రైస్ ఏమి దాన్ని, ఎంత ఏ రోజు వాడచ్చు, ప్రతి ఒక్కటి ఎంత స్పెసిఫికేషన్ గా ఇచ్చారంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి.
ఇంకా మొత్తం నెల్లూరు ప్రజలందరూ మీ బర్త్డే ఫంక్షన్స్ కి, మ్యారేజ్ ఫంక్షన్స్ కూడా వీళ్ళు కానీ కన్సల్ట్ అయితే ఆడ స్టాల్ కూడా పెడతారు వీళ్ళు. స్టాల్ కి దానికి వాళ్ళ వాళ్ళ పర్సన్స్ ఇస్తారు. మీకు ఏ టైప్ లో కావాలంటే ఆ బాక్స్ కూడా ఆడ మీకు ప్రెజెంటేషన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు వీళ్ళకి విజిట్ చేసి వీళ్ళతో ఆ క్వాలిటీ గురించి మీరు కనుక్కొని మీ ఫంక్షన్స్ కూడా వీళ్ళని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. నమస్తే.
నెల్లూరు ప్రజలకు నమస్కారం అండి. ముందరగా బాలాజీ స్వీట్స్ మన ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్డు దగ్గర రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎంతో హైజీనిక్ గా మెయింటైన్ చేసే బాలాజీ స్వీట్స్ చిల్డ్రన్స్ పార్క్ లో బ్రాంచ్ వన్, బ్రాంచ్ టూ ఇప్పుడు అందరికీ అనుకూలంగా ఉండే ఒక ఏరియా ఆర్టీసీ బస్ స్టాండ్ లో పెట్టడం జరిగింది. వీళ్ళ యొక్క మిక్చర్స్ కూడా కానీ, వీళ్ళ యొక్క స్వీట్స్ కూడా కానీ మన నెల్లూరు ప్రజలందరికీ ఏమీ కొత్త ఏం కాదు. వీళ్ళ మెయింటెనెన్స్, వీళ్ళ స్టాండర్డ్స్ అవన్నీ టాప్ క్లాస్ లో ఉంటాయి. మనకి ఇంకా ఇప్పుడు గిఫ్టింగ్ కి హ్యాంపర్స్ దగ్గర కానీ, ఏదైనా డ్రై ఫ్రూట్స్ కి చాలా బాగా మెయింటైన్ చేయడం జరిగింది. మన ఆర్టీసీ ఎగ్జాక్ట్ ఆర్టీసీకి ఉన్న సరోజా కాంప్లెక్స్ లో పెట్టడం జరిగింది. నెల్లూరు ప్రజలందరూ మన గౌతమ్ సార్ కి ఇంకా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. వచ్చిన మీడియా మిత్రులకి ధన్యవాదాలండి.